వైసీపీ ముఖ్య నాయకుడు మాజీ ఎమ్మెల్యే Bhumana Karunakar Reddy చుట్టూ ఉచ్చు క్రమంగా బిగుస్తోందా? ఈసారి ఆయన తప్పించుకోవడం కష్టమేనా అన్న ప్రశ్నలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు, ప్రజల్లోనూ చర్చకు దారితీస్తున్నాయి. తాజా పరిణామాలు చూస్తే అవుననే సంకేతాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తిరుమలలో మద్యం బాటిళ్ల వ్యవహారంలో భూమన అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ కేసు ఇప్పుడు భూమన మెడకు చుట్టుకోనుంది. పోలీసులు ప్రస్తుతం భూమనపై నమోదైన అంశాలను అన్ని కోణాల్లో పరిశీలిస్తూ కొత్త కేసులు నమోదు చేసే దిశగా ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఇప్పటికే రెండు కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్న భూమనపై మరో కేసు సిద్ధమవుతోంది. ఇంతకీ అసలు ఈ వ్యవహారంలో ఏం జరిగింది? Let's watch.
తిరుమలలో మద్యం బాటిళ్ల దర్శనమివ్వడంపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెలువెత్తాయి. దీనిని క్యాష్ చేసుకోవడానికి వైసీపీ నేత భూమన రంగంలోకి దిగారు. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి తిరుమల పవిత్రతపై పెద్ద ఉపన్యాసమే ఇచ్చారు. తిరుమల భద్రతను గాలికి వదిలేశారని నోటికి వచ్చినట్లు విమర్శలు చేశారు. తీరా విచారణలో అసలు నిజం బయటకొచ్చింది. ఈ మందు బాటిళ్లను కావాలని భూమన అనుచరులే తిరుమలలో వదిలేశారని విచారణలో వెల్లడైంది. దీంతో ఇప్పుడు ఈ కేసులో భూమన్ను ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే ఆయనపై రెండు కీలక కేసులు ఉన్నాయి. తిరుపతిలోని గోశాలలో గోవులు మృతి చెందాయన్న అంశంపై భూమన చేసిన వ్యాఖ్యలపై వచ్చిన ఫిర్యాదులు కాగా, రెండోది తిరుమలలోని పరకామణి కేసు రాజీ చేయడంలో ఆయన పాత్రపై నమోదైన కేసు. ఇప్పటికే నమోదైన కేసులకు తోడు తాజాగా బయటపడిన పరిణామాలు భూమనకు మరింత ఇబ్బందికరంగా మారుతున్నాయి. తిరుమలలోని కొన్ని గెస్ట్ హౌస్ల సమీపంలో ఖాళీ మద్యం బాటిళ్లు కనిపించడం పెద్ద కలకలం రేపింది. ఈ ఘటనపై అప్పట్లోనే భూమన తీవ్రంగా స్పందించారు. తిరుమల పవిత్రతను ఉద్దేశపూర్వకంగా భగ్నం చేస్తున్నారని ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా హాట్ టాపిక్ అయ్యాయి. ఈ వ్యాఖ్యలను టీడీపీ కూడా సీరియస్గా తీసుకుంది. శ్రీవారి ఆలయ ప్రతిష్టకు భంగం కలిగే అంశం కావడంతో విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ దర్యాప్తులో ఊహించని పరిణామాలు వెలుగులోకి వచ్చాయి. టీటీడీ విచారణలో తాజాగా భూమనకు సంబంధించిన కొందరు అనుచరులు ఈ ఘటనలో పాత్ర పోషించినట్లు పోలీసులు గుర్తించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఖాళీ మద్యం బాటిళ్లను తీసుకువచ్చి గెస్ట్ హౌస్ల సమీపంలో పడేసి ఆ తర్వాత వాటిని మీడియా, సోషల్ మీడియాలో ప్రచారం చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఈ ఘటనకు పాల్పడిన వారిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే ఇది కేవలం వారి స్థాయిలో ఆగిపోతుందా, లేక దీని వెనుక పెద్ద కుట్ర ఉందా అన్న కోణంలో అధికారులు దర్యాప్తును మరింత ముమ్మరం చేశారు. పోలీసులు కేసు మూలాలను లోతుగా తవ్వుతున్న కొద్దీ ఈ వ్యవహారానికి భూమన పేరు కూడా లింక్ అయ్యే అవకాశం ఉందన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే శ్రీవారి ప్రతిష్టతను దెబ్బతీసేలా అసత్య ప్రచారాలు చేశారన్న ఆరోపణలు భూమనపై ఉన్నాయి. ఇప్పుడు మద్యం బాటిళ్ల ఘటన కూడా అదే కోవలోకి వస్తే ఆయన చుట్టూ చట్టపరమైన ఉచ్చు మరింత బిగిసే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నెల నాలుగవ తేదీన తిరుమలలోని కౌస్తుభం గెస్ట్ హౌస్ సమీపంలో ఖాళీ మద్యం బాటిళ్లు కనిపించాయి. ఈ ఘటనపై భూమన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. తమ హయాంలో ఇలాంటి ఘటనలు ఏవీ జరగలేదని, ఇప్పుడు మాత్రం మద్యం తాగుతున్న పాలకులు చూస్తూ ఊరుకుంటున్నారని ఆయన ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలే చివరకు కేసుకు కీలక మలుపులుగా మారాయి. విచారణ చేపట్టిన పోలీసులు ఇది సహజంగా జరిగిన ఘటన కాదని పక్కా ప్రణాళికతో రూపొందించిన కుట్రగా నిర్ధారించారు. తిరుపతి నుంచి ఖాళీ మద్యం బాటిళ్లను తీసుకువెళ్లి తిరుమలలోని పొదల మధ్య పడేసి దాని ఫోటోలు, వీడియోలను కావాలని ప్రచారం చేసినట్లు ఆధారాలు సేకరించారు. ఈ మొత్తం వ్యవహారం తిరుమల పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరించడమేనని పోలీసులు భావిస్తున్నారు. అందుకే భూమనపై కీలక సెక్షన్ల కింద కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. శ్రీవారి ఆలయ ప్రతిష్టతను దెబ్బతీసే కుట్రలో పాత్ర ఉందని తేలితే చట్టపరంగా పరిస్థితి మరింత క్లిష్టంగా మారే అవకాశం ఉంది. ఇక ఈ కేసుకు రాజకీయ కోణం కూడా ఉందన్న చర్చ నడుస్తోంది. వైసీపీ నాయకుడిగా భూమనపై ఇప్పటికే పలు ఆరోపణలు ఉండగా తాజాగా పరిణామాలు ఆయన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. మొత్తానికి Bhumana Karunakar Reddy చుట్టూ ఉచ్చు బిగిస్తోందా? ఈసారి ఆయన తప్పించుకోవడం కష్టమేనా అన్న ప్రశ్నలకు సమాధానం రాబోయే రోజుల్లో పోలీసులు దర్యాప్తు, చట్టపరమైన చర్యలతో తేలనుంది. కానీ ప్రస్తుత పరిణామాలు మాత్రం భూమనకు కఠిన రోజులు మొదలయ్యాయని స్పష్టంగా సూచిస్తున్నాయి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.